బాగి హ్యాపీగా క్రాకర్స్ కాలుస్తూ ఉండగా మనోహరి చెప్పినట్టు దీపాలు వెలిగించడానికి వెళ్తున్న అమ్ము కాలికి చెంబ తన కాలిని అడ్డం పెట్టడంతో అమ్ము తన చేతుల్లో ఉన్న దీపాలని చేజార్చుతుంది. అవి వెళ్ళి బాగి శారీపై పడిపోతాయి. ఒక్కసారిగా మనోహరి స్ప్రే చేసిన కెమికల్ వల్ల బాగి శారీ అంటుకుంటుంది. పెద్ద ఎత్తున మంటలు ఎగిసి పడుతూ ఉంటాయి చీర నుండి. అది చూసి బాగి షాక్ అవుతూ ఏమండి అని గట్టిగా అరుస్తుంది. అందరూ కూడా ఒక్కసారిగా మిస్సమ్మ బాగి అని అరుస్తూ ఉంటారు. ఇక బాగికి మంట తగలకుండా బాగి శారీని దూరంగా పట్టుకొని అమర్ బాగికి ఏం కాకుండా చూస్తూ ఉంటాడు. రాథోడ్తో బెడ్షీట్ తీసుకురా వెళ్ళు అని గట్టిగా అరుస్తాడు అమర్. దాంతో రాథోడ్ వెళ్ళి గబగబా ఒక బెడ్షీట్ తీసుకురాగానే ఆ బెడ్షీట్ తీసుకొని బాగి కొంగు కంటుకున్న మంటని ఆర్పేస్తాడు. దాంతో ఒక్కసారిగా బాగి ఏడుస్తూ అమర్ని గుండెలకి హత్తుకుంటుంది. అమర్ గుండెలపై వాలిపోతుంది. భయంతో అమర్ని వాటేసుకుంటుంది బాగి. బాగి భయాన్ని పోగొట్టడానికి మెల్లిగా వీపు నిమురుతూ నేనున్నాను అన్నట్టు భరోసా ఇస్తుంటాడు అమర్. మనోహరి అప్పటిదాకా సంతోషపడి అమర్ మంటల్ని ఆర్పడంతో ఛీ అని అనుకుంటూ ఉండగా నువ్వు పేల్చిన బాంబు పేలలేదు మనోహరి, పైగా నువ్వు వెలిగించిన చితి ద్వారా వాళ్ళు చల్లగా మంట కాపుకుంటున్నారే తప్ప వాళ్ళకేం కాలేదు అని వెటకారంగా అంటూ ఉంటుంది చెంబ మనుని. మను కోపంగా చూస్తుంది. మిగతా పిల్లలు కూడా షాక్ అయి కాస్త అప్పుడే రిలీఫ్కి వస్తారు. ఆరు అమ్మయ్య అనుకునే లోపే యమధర్మరాజు బాలిక అని గట్టిగా పిలుస్తారు. ప్రభు అని అంటుంది ఆరు. ఇక వచ్చేయ్, నీ చెల్లి ప్రమాదం నుండి బయటపడింది కదా అని అంటూ ఉండగా ఇది చూపించడానికే నన్ను ఇక్కడికి పంపించారా అని అడుగుతూ ఉంటుంది ఆరు. అవును అని యమధర్మరాజు అంటూ ఉండగా నా చెల్లిని కాపాడినందుకు సంతోషం ప్రభు, వచ్చేస్తున్నాను అంటూ ఆరు మళ్ళీ యమలోకంలోకి వెళ్ళిపోతుంది. తెల్లవారుతుంది. మనోహరి చక్కగా రెడీ అవుతూ ఉంటుంది. చెంబా కంగారుగా వచ్చి మను డూర్ రూమ్ డోర్ దబా దబా బాధేస్తూ ఉంటుంది. ఇక తలుపు తీసి ఏంటి అన్నట్టు కసురుతూ ఉంటుంది మనోహరి. నీ కొంప మునిగిపోతుంది అని అంటూ లోపలికి వచ్చి రూమ్ డోర్ క్లోజ్ చేస్తుంది చెంబ. ఏమైంది అని అంటూ ఉండగా నీ కొంప మునిగిపోతుంది, జాగ్రత్తగా ఆ బ్యాగ్ సర్దుకొని ఇక్కడ నుండి బయలుదేరు అని అంటూ ఉంటుంది చెంబ. ఎందుకు అని మనోహరి అంటూ ఉండగా నువ్వే వచ్చి చూద్దువురా అని అంటూ ఉంటుంది చెంబ. ఇక మనోహరి డోర్ తీసి బయటికి వెళ్ళి కాస్త దూరంలో నిలబడుతుంది. అప్పుడే బాగి రాథోడ్తో ఈయనెందుకు ఇంత మార్నింగే అందరినీ హాల్లోకి రమ్మన్నారు అని అడుగుతూ ఉండగా, సార్ వచ్చి చెప్తారు కదా ఇన్వెస్టిగేషన్ చేయడానికి, సార్ ఇన్వెస్టిగేషన్ ఎలా ఉంటుందో ఇప్పుడే అందరికీ తెలిసిపోతుంది అని రాథోడ్ భయపెట్టేలా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి మనోహరి వణికిపోతూ ఉంటుంది. ఒక్కొక్కరిగా అందరూ హాల్లోకి చేరుతారు. నిన్న నైట్ బాగీ కట్టుకున్న చీర కాస్త కాలిపోవడంతో ఆ శారీని ఒక కవర్లో పెట్టి తీసుకొచ్చి రాథోడ్కిస్తూ దీన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించు అని అమర్ చెప్పగానే మనోహరి గుండెల్లో బాంబ్ పడ్డట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. నిన్నటితో ఈ చీర మ్యాటర్ ముగిసిపోయింది అనుకున్నాను, కానీ అమర్ మర్చిపోలేదా అని చెంబ మనోహరి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఏంటండి కాలిపోయిన చీరని బయట పడేయకుండా ల్యాబ్కి పంపించడం ఎందుకు అని అంటూ ఉండగా, అది నార్మల్ శారీ కాదు బాగి, దాని మీద ఎవరో మండే స్వభావం గల కెమికల్స్ని స్ప్రే చేశారు, అందుకే చీర కాలిపోయింది అని అంటూ ఉంటాడు అమర్. అలా ఎందుకు అనుకోవాలి, దీపాల వల్ల చీర కాలిపోయింది అనుకోవచ్చు కదా అని బాగి అంటూ ఉండగా, నువ్వన్నది కరెక్టే, దీపాల వల్ల కాస్త మంట రేగుతుందే కానీ ఇంతలా కాలిపోదు, నిన్ను చంపడానికే ఎవరో ప్రయత్నం చేశారు, వాళ్ళెవరో నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను అని అంటూ అమర్ మాట్లాడుతుండగా మనోహరి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఆ చీరని అందుకొని రాథోడ్ ఓకే సార్ అని అంటూ ఉండగా అందరూ ఫింగర్ ప్రింట్స్ వేయండి అని అంటాడు అమర్. ఇప్పుడు అవెందుకండి అని అంటూ ఉండగా, నిన్న బయట నుండి ఇంట్లోకి ఎవరు రాలేదు, ఇంట్లో వాళ్ళ ఎవరో ఈ పని చేశారు, ఫింగర్ ప్రింట్స్తో వాళ్ళెవరో తెలుసుకోవచ్చు అని అంటూ ఉంటాడు అమర్. అది కాదండి వదిలేయండి అని బాగి అంటుండగా, లేదు ఎవరో నాకు తెలియాలి అని అంటూ ఉంటాడు అమర్. ఎవరో కావాలనే ఈ శారీ పైన కెమికల్ స్ప్రే చేసి నిన్ను చంపాలని చూశారు అని అంటూ ఉంటాడు అమర్. ఇక ఫస్ట్ అమరే ఫింగర్ ప్రింట్స్ ఇస్తారు, నేను కూడా ఇస్తాను సార్ అంటూ రాథోడ్ కూడా ఇస్తాడు. పిల్లలు మీరు వేయండి అని అనగానే పిల్లలు కాస్త షాక్ అవుతారు. అమ్ము డాడ్ మేమెందుకు అలా చేస్తాం, మమ్మల్ని కూడా మీరు నమ్మట్లేదా అని అంటూ ఉండగా, నమ్మకపోవడం కాదు అమ్ము, ఇది ఫార్మాలిటీ అని అంటూ ఉంటాడు అమర్. అప్పుడు అంజు కూడా అవును డాడ్ కూడా ఇచ్చారు కదా అమ్ము, మనం కూడా వేయాలి, ఫార్మాలిటీ అని డాడీ చెప్తున్నారు కదా అని అంజు అంటూ ఉండగా, పిల్లలు వద్దులేండి అని అంటూ ఉంటుంది. బాగి అవసరం లేదు, నీ దయా దాక్షిణ్యాలు మాకు అవసరం లేదు అని అమ్ము అంటూ ఫింగర్ ప్రింట్స్ వేస్తుంది. మిగతా ముగ్గురు కూడా ఫింగర్ ప్రింట్స్ వేయగానే మనోహరి మేడం యాదమ్మ మీరు కూడా ఫింగర్ ప్రింట్స్ వేయండి అని అంటూ ఉండగా నన్ను అనుమానిస్తున్నావా అమర్ అని అంటూ ఉంటుంది మనోహరి. అనుమానించడం కాదు సార్ కూడా ఫింగర్ ప్రింట్స్ ఇచ్చారు కదా, పిల్లలు ఇచ్చారు, మీరు తప్పదు మేడం అని అంటూ ఉంటాడు రాథోడ్. యాదమ్మ నేను వేస్తాను అంటూ ఫింగర్ ప్రింట్స్ ఇస్తూ ఉంటుంది. మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మయ్య నేను ముట్టుకోలేదా చీరని అని యాదమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక భయంగానే మనోహరి కూడా ఫింగర్ ప్రింట్స్ ఇచ్చేస్తుంది. ఆ ఫింగర్ ప్రింట్స్ని ఒక కవర్లో పెట్టి ఇవి ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించి ఈరోజే నాకు రిజల్ట్ రావాలని చెప్పు అని అనగానే అలాగే సార్ అంటూ ఆ ఫింగర్ ప్రింట్స్ని శారీని పట్టుకొని బయలుదేరుతాడు ఆ రాథోడ్. ఇక రూమ్లోకి వచ్చాక పిల్లలు ఆలోచిస్తూ ఉండగా అమ్ము వచ్చి రెచ్చగొడుతూ ఉంటుంది. చూసావా మిస్సమ్మ కావాలనే డాడీ చేత మనల్ని తిట్టించింది, డాడీ మనల్ని నమ్మలేదు అని అంటూ ఉండగా మిగతా ముగ్గురు పిల్లలు లేదమ్ము నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు, మనోహరి ఆంటీ మనల్ని చెడగొట్టింది, మిస్సమ్మ ఎంత మంచిదో డాడీ అంతే, ఇద్దరూ సేమే, ఇప్పుడు నువ్వు డాడీని కూడా తప్పు పడుతున్నావు అని అంటూ ఉంటాడు ఆనంద్. లేదు డాడీ మనల్ని నమ్మలేదు, తిట్టాడు అని అంటూ ఉండగా డాడీ కూడా ఫింగర్ ప్రింట్స్ ఇచ్చారు కదా, అది ఫార్మాలిటీ అని చెప్పారు కదా, కాబట్టి డాడీని తప్పు పట్టకూడదు అని అంటూ ఉంటాడు ఆనంద్. ఆకాష్ కూడా నేను కూడా నీకు సపోర్ట్ చేయనమ్ము, మనోహరి ఆంటీ మాటలు నమ్మి మనం స్పాయిల్ అయినట్టు నాకు కూడా అనిపిస్తుంది, ఇప్పుడు డాడీనే తప్పు పట్టే స్థితికి వచ్చేసాం అని అంటూ ఉంటాడు ఆకాష్ కూడా. అంజు నిజంగా నువ్వు పెద్దదానివి, నువ్వు మా అందరికీ చెప్పాలి, కానీ మేం చెప్తే నువ్వు వినే స్థితిలో ఉన్నావు, ఒక్కసారి ఆలోచించుకో అని అంటుండగా అమ్ము మనసు మారినట్టు అవుతుంది. మరోవైపు మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. రాథోడ్ ఆ రెండిటిని తీసుకొని కారులో బయలుదేరుతాడు. మనోహరి దగ్గరికి బాగీ వస్తుంది. బాగీ మనోహరి చీర కొంగును పట్టి బాగీకి పట్టిన చెమటలు తుడుస్తూ ఉంటుంది. ఏయ్ ఛీ వదులు అని మను అంటూ ఉండగా ఏం లేదు, నేనైనా నీ చీర కొంగుతో నీ చెమటలు తుడిస్తే నీకు లక్ మారుతుందేమో అనుకున్నాను. నిన్న నైట్ జరిగింది నాకు తెలుసు, నా చీర కాలిపోయేలా చేసింది నువ్వేనని కూడా నాకు తెలుసు అని బాగి అనగానే మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. చెంబ ఇవన్నీ వింటూనే ఉంటుంది. మనోహరి గుట్టు రట్టవుతుందా? మనోహరి దోషి అని తేలితే అమర్ పంపించేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.